తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుత ap రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Chandu Srinivas గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, తెనాలిలో గీతాంజలి అనే అమ్మాయి దారుణంగా చనిపోయింది. చాలా బాధాకరమైన విషయం యాక్చువల్లీ. కాకపోతే ఈ విషయాన్ని పొలిటికల్గా లాగుతున్నారు, అంటే తను ట్రోలింగ్ వల్లే చనిపోయింది అని. అది ఇందులో ఎంతవరకు నిజముంది సార్? అంటే ట్రోలింగ్ వల్లే చనిపోయిందా నిజంగా, లేదంటే ఈ విషయాన్ని రాజకీయం చేయడం కోసమే తనను లాగుతున్నారా బయటికి?
అంటే రాజకీయం అనేది ఎప్పుడూ ప్రతి దాంట్లో ఉంటుంది. అధికార పక్షం దాన్ని అవకాశంగా అందిపుచ్చుకునే అవకాశం అధికార పక్షానికి ఉంటుంది, ఆ స్కోపు.
అవును
అదే సమయంలో ప్రతిపక్షాల పాత్ర ఎంతవరకు అనేది కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఏదైనా కానీ సభ్య సమాజం తలదించుకునే సంఘటన జరిగింది. మీరు నేను మనం ఇంట్లో కూర్చొని సోషల్ మీడియాలో జరిగిన ఇన్సిడెంట్ని ట్రోల్ చేస్తూ ఉంటే మనము బాధ్యతే.
అవును
ఇప్పుడు అమ్మాయి ఏం చేసింది, ఒక ఆడకూతురు, ఒక గీతాంజలి అనే ఆమె, ఇద్దరు బిడ్డలు, తల్లి, ప్రభుత్వ పథకాలని ఆమె చెప్పింది, అప్రిషియేట్ చేసింది. చెప్పే క్రమంలో కొద్దిగా మీడియాలో మొదట మాట్లాడేటప్పుడు కొద్దిగా తడబాటు ఉంటుంది. దాన్ని ఇచ్చేసుకొని పథకాలు అమ్మఒడి ద్వారా మా పిల్లలకి బెనిఫిట్ అయ్యి జై జగన్ అని చెప్పి చెప్పింది. ఇంకా అదే తప్పు కాదు, ఇంకా భరోసా అనే కార్యక్రమాలు వచ్చినాయి, తప్పు కాదు.
తప్పు కాదు కదా సార్ అది.
ఇక్కడిక్కడ దాన్ని సోషల్ మీడియాలో అవతల టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఎవరైనా కావచ్చు, సోషల్ మీడియా ట్రోల్ చేసి ఆమె వ్యక్తిగత హననం చేసి అనేక రకాలుగా ఇచ్చేసి అది పద్ధతి కాదు కదా. ఇప్పుడు అధికార పార్టీ చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడు ప్యాకేజ్ స్టార్ అంటారు, మ్యారేజ్ స్టార్ అంటారు.
అవును
సాక్షాత్తు ముఖ్యమంత్రి చేసినప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అలానే ఇదైపోయారు. అది తప్పే. వ్యక్తిగత హననం చేయడం ఎవరి జీవితాల్లో కూడా అది మంచి పద్ధతి కాదు. అదే సమయంలో ఇప్పుడు మీరు చెప్పిన గీతాంజలి అనే విషయం తెనాలికి సంబంధించి వాళ్ళ హస్బెండ్ ఒక బంగారు పని చేసుకునే ఇది మధ్యతరగతి స్త్రీ, ప్రభుత్వం ఇచ్చే పథకాల వల్ల మా ఇంట్లో మా నాన్న, మా మామయ్య గారు, నా నా భర్త, నా పిల్లలు కూడా బెనిఫిట్ పొందుతున్నారు అనేది ఒక
అవునవును ఇద్దరు సొంత ఇల్లు కల నెరవేరిందని కూడా చెప్పింది.
సొంత ఇది అక్కడ ఉన్న ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు చేతుల మీదుగా తీసుకునే తలికి నా సొంత ఇల్లు నెరవేరిందనే ఆనందంతో ఆమె మాట్లాడింది.
ఆనందం. అవును
దాన్ని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఇప్పుడు అది అంది అది అది అందిపుచ్చుకొని దీన్ని వీళ్ళే చేశారు, వీళ్ళ వల్ల ఆమె డైరెక్ట్గా ట్రైన్కి వెళ్ళి ట్రైన్ ఎదురు వెళ్ళి చనిపోయిందంటే ఎవరు ఆ ఇద్దరు పిల్లలకి భవిష్యత్తు ఎవరు తీసుకోవాలా? ఇప్పుడు అక్కడ ఉన్న కన్సల్ట్ ఎమ్మెల్యే పోయి పలకరించి ఆ పిల్లలిద్దరు భవిష్యత్తు వైసీపీ ప్రభుత్వం తీసుకుంది. మరి ట్రోల్ చేసిన వాళ్ళ పరిస్థితి, ఆమె మానసిక ఆందోళన గురైన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడంటే ఇక్కడంటే తప్పండి. ఇప్పుడు ఏదైనా కానీ ఏ పార్టీలైనా కావచ్చు, ఒక వ్యక్తి ప్రాణం తీసే హక్కు నీకు లేదు, నీకైనా నాకైనా.
అవునవును
మన మాటల ద్వారా, మన చూ సూటిపోటి మాటల ద్వారా సబ్ పక్కనున్న సమాజం కూడా చూస్తూ ఉంటారు. మానవత్వం తర్వాత ఆత్మాభిమానం ఉన్నది ఎక్కువ ఉంటారు. అందులో సెల్ఫ్ మేడ్తో తయారైన వాళ్ళు. అట్లా అంటే ఆమె ఆమె చెప్పింది ఒక ఫైల్ పట్టుకుంది, మీడియాలో చెప్పింది, ఒక సోషల్ మీడియాలో, ఒక యూట్యూబ్ ఛానల్కి, తప్పే ఉంది, దాన్ని అంతటితో వదిలేయచ్చు కదా. వీళ్ళు దాన్ని చిలకలు పలకలుగా చేసి చేయటం వల్ల ఇప్పుడు అధికార పార్టీ దీన్ని అందిపుచ్చుకునే రాజకీయంగా
చిల్లర రాజకీయాలు చేస్తున్నారని.
చేస్తున్నారు, వాళ్ళు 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 చేస్తున్నారు, ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. అదే సమయంలో యువతల వాళ్ళు ఎందుకు అంత చేయాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు ప్రభుత్వ పథకాలు కరెక్ట్గా లేవు అనుకోండి, మీరు ఆ విధంగా ఆరోపించండి, ప్రభుత్వం ఇట్లా చేయట్లేదు, బటన్ నొక్కితే పథకాలు అంటున్నారు, సాటిస్ఫై లేదు, ఎవరికి అధికార పార్టీకి వేస్తున్నారు అమ్మఒడి, మిగతా వాళ్ళకి రావట్లేదని చెప్పండి, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ లోపాలు చెప్పండి, లేకపోతే స్పెషల్ స్టేటస్ రాలేదని చెప్పండి, లేకపోతే మద్యం వేర్లైపోతుంది, ఇవి ఉన్నాయి సమస్యలు. ఇవన్నీ పక్కన పెట్టి ఆమెదో ముఖ్యమంత్రి గారిని ప్రశంసించినంత మాత్రాన ఆమెని ఆ విధంగా డిఫేమ్ చేసేసి, లైంగికంగా వేధింపులకు గురి చేసి, మార్ఫింగ్లు చేసేసి, రకరకాలుగా మానసిక క్యారెక్టర్ అసెస్మెంట్ చేయటం అనేది
అంటే ఇది వైసీపీ నుంచి ఏమంటున్నారంటే ఇది మొత్తం ఇలా ట్రోల్ చేసింది ఓన్లీ టీడీపీ వాళ్ళు మాత్రమని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇది నిజమే అంటారా? అంటే వైసీపీ వాళ్ళే చేస్తున్నారా, అందరూ చేస్తున్నారా? జనరల్గా
ఇప్పుడు అంటే ఇక్కడ ఒకటి ఉంటుంది, అది అది టీడీపీ ట్రోల్ చేసుకొని కొంతమంది ఏమో వైసీపీ అధికార పత్రిక సాక్షిలో ఇది టీడీపీ విషపు కోగిల్లో టీడీపీ జనసేన కలిసి సోషల్ మీడియాలో ఆమెను చంపేశారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు వాళ్ళు ఆరోపిస్తున్నారు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా తీసుకున్నారు.
వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అసలు ఎవరెవరు ఈ సోషల్ మీడియాలో ఈ సైబర్ క్రైమ్ కింద వస్తుంది, ఎవరెవరు దీంట్లో అకార్డింగ్ టు యాజ్ అ లామెన్గా నేను చెప్తుంది ఏంటంటే చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే అండి. ఒక మనిషి చనిపోయిందంటే దానికి అనేక పారామీటర్స్ ఉంటాయి. ఇప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైంది ఎవరు, ప్రేరేపించింది ఎవరు, ఎందుకు ఆమె ఒత్తిడికి గురైంది అనేది చూస్తారు.
అవును.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు టీడీపీ చేసినా, జనసేన చేసినా, ఎవరు చేసినా, లేకపోతే వైసీపీ దాన్ని వెనక్కు నడిపించిన ఎవరు చేసినా తప్పులు ఇప్పుడు చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు ఒక డిఎస్పీ స్థాయి అధికారి, దాంట్లో ఎవరు పోస్ట్ మార్టం రిపోర్టు ఆమె తీసుకెళ్లారు, హాస్పిటల్ తీసుకెళ్లారు, చివరి స్థాయిలో ఆమెకి చూశారు, ఎందుకు చనిపోయిందని కూడా పారామీటర్ తీసుకున్నారు, ఆమె ఏం మాట్లాడింది యూట్యూబ్ ఛా యూట్యూబ్ ఛానల్లో, దీనికి స్పందించింది ఎవరు, సోషల్ మీడియాలో దీన్ని ట్రాక్ చేస్తా ఇవి విమర్శించింది ఎవరు అనేది కూడా తీసుకుంటారు. డెఫినెట్గా ఇప్పుడు టీడీపీ దాంట్లో పాత్ర ఉంటే టీడీపీ వాళ్ళు శిక్షార్హులే, అది జనసేన ఉన్నా కానీ శిక్షార్హులే. ఇప్పుడు ఎవరైనా ఏంటంటే చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే అండి. కాకపోతే సోషల్ మీడియా మనకు ఉంది కదా అని చెప్పి మన వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది కదా, మనం మాట్లాడచ్చు, freedom of expression, freedom of speech everywhere in India అని article twenty one article fourteen పెట్టుకొని అడ్డంగా పెట్టుకొని ఏ విధంగా అయినా మాట్లాడితే అవతల వాళ్ళు అట్టయి మనిషి చనిపోయేంత పరిస్థితి రాకూడదు అనమాట. ఈ ఇటువంటి సంఘటనలు కూడా జరగకూడదు. ఆ పరిస్థితి అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా మీరు ప్రభుత్వ పథకాలు కరెక్ట్గా లేవనుకుంటే ప్రతిపక్షాలకు విమర్శించండి. ఆ విమర్శించిన అంశాలకి అధికార పక్షం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందే తప్పితే ఇట్లా మధ్యలో అమాయకులు ప్రజలు బలవకూడదు.
అవును సరే, అంటే ఇప్పుడు ట్రోలింగ్స్ అనేవి భారతి మీద జరిగాయి, భువనేశ్వర్ మీద జరిగాయి, తర్వాత షర్మిల మీద జరిగాయి, సరే సునీత గారి మీద కూడా జరిగినాయి.
అది మంచి పద్ధతి కాదు సమాజానికి. సునీత మీద
ఇలాంటి ట్రోలింగ్ జరిగినప్పుడు ఈ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడే అవకాశం ఉంటుందా? ఈమె ప్రాణాలు తీసుకోవడం జరిగింది, ఈ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడి వాళ్ళు కేసు పెడితే వాళ్ళ ట్రోల్ చేసిన వాళ్ళు ఏమన్నా పట్టుకునే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఎవరు చేసిన, ఇప్పుడు అధికార పక్షం వాళ్ళకి అవకాశం ఉంది కదని చెప్పి వాళ్ళు చేయటం, వ్యక్తిగత అన్న చేయటం, భార్యల్ని పిల్లల్ని పిల్లల్ని చేయటం కూడా తప్పే.
వాళ్ళు కూడా శిక్షార్హులే.
అంటే పవన్ కళ్యాణ్ కూడా విమర్శించారు, వాళ్ళ కూతుర్ని కూడా విమర్శించారు, అలా విమర్శించారు.
పవన్ పవన్ కళ్యాణ్ అమ్మగారిని కూడా విమర్శించారు, మెగా ఫ్యామిలీని విమర్శించారు. అప్పుడు పోసాని కృష్ణమురళి కూడా మీద మీద కూడా కేసు పెట్టాలా, రోజా గారి మీద కూడా కేసు కేసు పెట్టాలా,
ఉమ్. అదే అదే నేను అడగబోయేది అదే, వాళ్ళ మీద ఎందుకు పెట్టలేదు, ఇప్పుడు దీని మీద ఎందుకు?
పెట్టాలి. ఇప్పుడు ఇది ఎక్కడ ఆగుద్దంటే అధికార పక్షం ముందు మారాలి.
ఓకే.
మేము అధికారం మా చేతిలో ఉంది కానీ మేమేం మాట్లాడినా కరెక్ట్ అని చెప్పి కొడాలి నాని లాంటి వాళ్ళు, పేరు లాంటి వాళ్ళు లాంటి వాళ్ళు, లేకపోతే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, లేకపోతే మాధవ్ లాంటి వాళ్ళు, ఇవన్నీ ఏం చేశారో మనకు కూడా తెలిసిన అంశాలే.
అవునవును.
మరి ఇవన్నీ కూడా తప్పే కదా.
ఉమ్.
మీరు అధికార పార్టీ మేము ఉందిగా మేము చేసిన చెల్లుబాటు అనేది కూడా తప్పే.
ఉమ్.
అది అవకాశం ఇచ్చింది ఎవరు? అధికార పార్టీ కదా.
అవును.
ఇప్పుడు దీన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళని కౌంటర్ అటాక్గా వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేసేది తప్పే.
ఉమ్.
అంటే చట్టం దృష్టిలో ఎవరైనా తప్పే అండి.
ఉమ్.
ఒక మనిషి ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది మధ్యతరగతి ప్రజలకి.
ఉమ్.
తన డబ్బుతో తన బతికి ఏదో ప్రభుత్వ పథకాల ద్వారా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు చెప్తారు. అది మీరు చెప్తే దాన్ని ట్రోల్ చేసి ఆ వ్యక్తి చనిపో చనిపోయేంత పరిస్థితి మీరు తీసుకురావడం తప్పే కదా, తప్పు.
తీసుకొచ్చారు, చాలా తప్పు అండి ఇది.
కాబట్టి ఇక్కడ ఇక్కడ ఎవరైనా ఒకటే, అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఈ ఇన్సిడెంట్నైనా మేల్కొల్పి మరీ ప్రజల్లో వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోకుండా వాళ్ళు చనిపోయేంత పరిస్థితులు తీసుకొచ్చి ట్రోల్ చేసి మీరు సోషల్ మీడియా ఉంది కానీ చేయటం అనేది రేపు మీ బిడ్డలకు జరిగితే పరిస్థితి ఏందనేది కూడా వీళ్ళు ఆలోచించుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇక్కడితో ఫుల్ స్టాప్ అయితే అందరికీ మంచిదన్నమాట.
Thank you sir, thank you so much అండి.
Thank you.